Hello T three fam, నమస్తే. మా ఇంటి సంక్రాంతికి మీ అందరికీ స్వాగతం.
హ్యాపీ సంక్రాంతి.
చూడండి, తారా వచ్చింది, మళ్ళీ డ్రెస్ ఎలాగో వేసుకొని వచ్చింది.
Comedy Tara. Dress dress dress. Ishu.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇషు, ఇదే భోగిమంట సూపర్ వస్తుంది చూడు. ముక్కుని ఫస్ట్ పోయి, ఓకే.
ఏమని మొక్కున్నావు భయా?
బాగా డ్యాన్స్ చేయాలి.
ఇటు రండి. ఓకే, వేస్తాను.
వేస్తాములేండి, వేస్తాం.
అవును కదా, మూడు సార్లు అటు, మూడు సార్లు ఇటు.
కొన్ని కొన్ని పట్టుకో. మూడు సార్లు అయితే మళ్ళీ ఇటు సైడ్ అట్లా మెల్లి మెల్లిగా పట్టుకో, స్లోగా. మళ్ళీ ముందుకు.
ఓ అత్తి అనుకున్నా కోయిలు అంతే. గుడ్.
ఇంకా చాలే, మెల్లిగా మెల్లిగా.
అంతే త్రీ అట్లా.
ఇట్లా.
ఇషు స్ట్రైట్ గా కూర్చో, మా మమ్మల్ని చూడు ఇషు. అట్లా.
You can smile, it's okay.
Smile smile smile.
Smile
High five.
Okay, ఇప్పుడు ఎవరు నాన్న?
ఇప్పుడు ఎవరు వెయ్యాలి? తాతనా అమ్మమ్మనా?
అమ్మమ్మ పోయి ఇద్దరం బయట పని ఇద్దరం.
అమ్మమ్మ.
అది ఇంకొన్ని కలపాలా?
నేను లేస్తా.
ఏమి చాలే, వాళ్ళు మళ్ళీ అత్త మామకు
నాకేమ్మా, చాలే.
రైట్ హ్యాండ్ లో వేయి.
ఇంకా కొన్ని ఇంకొన్ని
కొన్ని నాకు కొన్ని నాకు కొన్ని ఫ్లవర్స్, Flowers flowers good.
ఇంకా చాలే.
బాగా బ్లెస్ చేయండి.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఇద్దరం వస్తారు.
ఓకే, పైకి చూడు ఇషు. ఇట్లా స్మైల్ చేయి.
You can smile. ముందరి పడేవే.
అవును, అదే రాజసం. అమ్మను చూస్తున్నట్టే ఉంది, మా జేజమ్మను చూస్తున్నట్టే ఉంది.
ఏమది?
తల మీద పెట్టు, తల మీద పెట్టు.
సిగ్గు సిగ్గు.
దీర్ఘాయుష్మాన్ భవ.
God bless you.
God bless you.
Okay, ఇప్పుడు నేను ఇప్పుడు మేము రావచ్చా ఇషు?
ఓ అత్త మామ,
మాకు ఇవ్వమ్మా రైట్ హ్యాండ్ లో.
వాళ్ళ పెట్టుమా.
వాడి గుప్పెట్లో వేయి.
ఓకే, ఇట్లా స్ట్రైట్ గా.
ఒక్కొరొక్కసారి వేయండి.
క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్. ఇక్కడ చూడండి మీరు కూడా పోసేపు కొద్దిగా.
మళ్ళీ ఇటు అట్లా.
ఉన్నీలే, ఏం కాదు,
ఇట్లా చూడు. కమాన్ స్వామిని.
పోసాయి నువ్వు.
అయిపోయి అయిపోయి మా కొట్టేదే మా కొట్టావు.
అమ్మ ఆశీర్వదించు.
అమ్మో
ఇషు నేను పోస్తున్నా.
ఇద్ద ఇషు ఇట్లానమ్మా, ఇట్లాను ఇషు.
అడగ అట్లా అనకూడదు. మీరే రెండు చేతులు పెట్టండి, ఆశీర్వదించండి.
గాడ్ బ్లెస్ రా, గాడ్ బ్లెస్ you. బాగా చదువుకో, ఓకేనా బంగారు?
God bless you.
ఆ, ఓకే.
ఓయమ్మో, ఇంత మంచిగా అయిపోయింది.
దిగు దిగు.
అవి జాగ్రత్త.
నీ చేతికి ఏంది ఇష్యూ అది?
టవల్ చాలా.
ఇషు, నేను వచ్చి చూస్తా, నీట్గా వేయాలి.
ఓకే.
ఏ ముగ్గు అది?
ఇది టాలెస్ ముట్టు.
ముగ్గు
టాలెస్ ముట్టు.
కలర్స్ Colours colours.
క్యారెటా? నేను చూస్తా ఇషుకి ఎట్లా వేస్తాను.
నిన్ను తారక్ వేస్తా చూడు.
క్యారెట్ సూపర్ నానా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
టాలెట్.
నువ్వు వేస్తావా? వేద్దాం.
పోయి నేను లేస్తబోతున్నా.
One minute please.
ఉన్నాను.
Ishu.
చేద్దాం, బాగా చేద్దాం. చేసి చేద్దాం, కరెక్ట్ చేద్దాం.
యా కమా.
డ్రెస్ కూడా బాగుంది.
మరి నీ టేకింగ్ ఎలా ఉంటుందో చూడాలి. త్రీ ఫోర్త్ పెట్టుకో, బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా చూసుకో.
ఓకే సార్, అలాగే sir.
Focus is very important.
Hi.
అయ్యయ్యో అయ్యయ్యో, మా చిట్టి బుజ్జి తల్లి, అయ్యయ్యో.
అమ్మ చేతి పండుగ వంటలు తిన్నాక సంక్రాంతి గాలిపటాలు ఉండాలిగా మరి. అలా ఎగురుతూ ఎటో వెళ్ళిపోతుందనుకుంటే టక్కున ఇలా తెగిపోయిందండి.
యో చూసుకోమల్లా.
అయినా పడితే వదిలేస్తామా ఏంటి? కింద పడిన దాన్ని వెతికి వెతికి మరీ తెచ్చుకొని ఎగిరేశాం.
ఎట్లుంటుంది మరి మనతోని?
ఇలా మా సంక్రాంతి పండుగ సంతోషంగా గడిచిందండి. మీకు కూడా ఇంకా ఇంకా బాగా జరిగిందని అనుకుంటున్నాము. ఈ సూర్యుని వెలుగు మసకబారుతున్న కొద్దీ జ్ఞాపకాలు నిలిచిపోతున్న సమయం ఇది. అయితే ఒక్క విషయం స్పష్టంగా తెలుస్తుంది, మా తార ఇప్పుడు అన్నింటినీ అర్థం చేసుకుంటుంది, మాలాగే ఆస్వాదిస్తుంది క్షణాలన్నీ, గుర్తుంచుకుంటుంది కూడా. ఈ కల్మషం లేని ప్రేమ నవ్వుల మధ్య వెలుగు కంటే ప్రకాశవంతంగా ప్రకాశించింది మా బంగారు తల్లి. ఈ క్షణాలకు మా హృదయాలలో కృతజ్ఞతతో టచ్ వుడ్, ఎవ్వరి దిష్టి తగలకుండా.
అయిపోయిందా? అంతే.
కమాన్ పటం
పట్టుకో,
తారా తినకదా
గాలిపటం గాలిపటం
పోరా పోమా,
అదిగదిగో.
దారం దేపమ్మా, ఏడుందో
పట్టుకోనన్నా. ఇషు ఇషు పట్టుకో ఒకసారి, పట్టుకో పట్టుకో పట్టుకో.
ఆధారం అది చాలా నేను తెంపి పారేసా.
ఈ జ్ఞాపకాలను ఎప్పటికీ ఆదరిస్తూ ఉండే మీకు ఈ ఏడు ఈ పండుగకి కూడా వీడ్కోలు. తరువాత ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతదాకా మీ వాళ్ళందరికీ మన tara taratraveltalkies గురించి చెవిన వేయండి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కించడం మాత్రం మర్చిపోకండి.